నమస్తే అండి.
నమస్తే సార్.
Dasari Vignan ఈయన కార్టూన్లు చాలా ఇష్టపడతాడు. కార్టూన్ల గురించి చాలా వ్యంగ్యంగా వేసే కార్టూన్లు, వ్యంగ్యంగా మాట్లాడే మాటలంటే ఆయనకు చాలా ఇష్టం. పైగా తప్పు లేదంటారు. సో నేను ఆయన్ని వ్యంగ్యంగా కొన్ని సంబోధిస్తాను ఒక ఒక పదంతో. ఓ చిన్న సైజు సీంబోతులాగా ఉంటాడు. వయసు చూస్తేనేమో ముప్పై ఏళ్ళు లోపు ఉంటాడు. కానీ జాయింట్లను బిర్యానీలు బాగా తిని తాగుతాడేమో మనిషి, చిన్న సైజు సీంబోతులాగా ఉంటాడు. అంటే వ్యంగ్యంగా చెప్తున్నా, ఆయనకి చాలా ఇష్టం వ్యంగ్యం అంటే. సో అటువంటి సీంబోతు కొన్ని మాటలు తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడు, వక్రీకరించి మాట్లాడుతున్నాడు. ఇది Ram Gopal Varma గురించి ఆయన్ని అరెస్ట్ చేయటం ఎందుకు? ఆయన తీసిన వ్యూహం సినిమా దాన్ని కార్టూన్ లాగా తీసుకోండి. దాన్ని ఎలా ఆయన క్రిటిసైజ్ చేస్తూ సినిమా తీశాడో, క్రిటిసైజ్ చేసేవాడు అలాగే చేస్తాడు, తీసుకునేవాడు అలాగే తీసుకోవాలి అని చెప్పి వంకర మాటలు మాట్లాడుతున్నాడు. అసలు వ్యవహారం Ram Gopal Varma వ్యవహారంలో అయితే సినిమా కాదు, వ్యూహం సినిమా గురించి కాదు అసలు టాపిక్. ఆయన మార్ఫింగ్ ఫోటోలు మూడు దున్నలకి Pawan Kalyan, లోకేష్ గారు, చంద్రబాబు గారి బొమ్మల్ని తగిలించి ఒక పోస్ట్ ఒకటి వేశాడు. ఇంకోటి ముగ్గురు చీర కట్టుకున్న ఆడోళ్ళకి లోకేష్ గారు, Pawan Kalyan గారు, బాబు గారు తలల్ని తగిలించి పోస్ట్ చేశాడు. దాని గురించి కేసు పెట్టడం జరిగింది. మనోభావాలు మా నాయకుల్ని ఇలా చూపించడం వలన మా మనోభావాలు దెబ్బతిన్నాయి అని చెప్పి కేసు వేశారు. దాని మీద ఇతను ఎలా వంకరగా దాన్ని వక్రీకరించి మాట్లాడుతున్నాడో ఒకసారి వినిపిస్తా చూడండి.
ఎందుకంటే రాజకీయం పుట్టినప్పటి నుంచి ఉన్న నాయకులందరి మీద ఎన్నో కార్టూన్లు వచ్చాయి, ఎన్నో కామెడీలు వచ్చాయి, ఎన్నో మిమిక్రీలు వచ్చాయి, బోలెడన్ని బాడీ షేమింగ్లు వచ్చాయి, అన్నీ వచ్చాయి. అవన్నీ తీసుకున్న వాడివి ఈ వ్యూహాన్ని ఎందుకు తీసుకోవట్లేదు? కార్టూన్ క్రియేట్ చేసిన కార్టూనిస్ట్ని సత్కరిస్తున్నావు, మిమిక్రీ చేసిన కళాకారుణ్ణి సత్కరిస్తున్నావు, మరి వ్యూహం తీసిన దర్శకుడిని ఎందుకు మీరు అందరూ విమర్శిస్తున్నారు? ఆయన ఎందుకు సత్కరించట్లేదు?
ఇది సార్ చెప్పండి, దీని మీద విశ్లేషణ ఎలా చెప్తారు?
తన పేరు ఏం పేరు సార్?
Dasari Vignan అంట.
దాస్.
విజ్ఞాన్ అంటే దాసరి అజ్ఞాని అనొచ్చు, విజ్ఞాన్ కంటే కూడా.
ఖచ్చితంగా అనొచ్చు సార్, దాంట్లో డౌట్ లేదు. ఇప్పుడు ఇతని కామెంట్ ఏం కామెంట్ చేశాడు అంటే Dasari Vignan అని ఒక సినీ క్రిటిక్ అని చెప్పేసి అంటున్నారు. ఇదేమన్నా సినిమా రివ్యూనా సార్? అతను రివ్యూ ఇస్తున్నాడు. దేని గురించి అడిగితే ఏమని సమాధానం చెప్తున్నాడు? బేస్లెస్ ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నాడు. ఇక్కడ నేను చెప్తా ఉండేది ఏంటంటే అతను చెప్పే దాంట్లో ఇప్పుడు వ్యూహం సినిమా తీసి ట్విట్టర్లో వ్యంగ్యంగా పోస్ట్లు అంటే అంటే ఒక కార్టూనిస్ట్కి వ్యంగ్యానికి మార్ఫింగ్కి తేడా తెలియకోకుండా ఇతను ఆర్గ్యుమెంట్ చేస్తున్నాడు అంటే అతన్ని కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేశారు చూడండి సార్, ఆ ఛానల్ వాళ్ళు కానీ వాళ్ళు కానీ ముందు వాళ్ళని అనాలి.
మార్ఫింగ్కి
ఇప్పుడు కార్టూనిస్టు ఒక తప్పును జనాలకు అర్థమయ్యే విధంగా వ్యంగ్యంగా చేరువ చేరుస్తాడు, ప్రజలకు అర్థమయ్యే విధంగా చేస్తాడు.
అవును. అవును.
ఎందుకంటే అది ఒక సపరేట్ అనాలసిస్. అది మనము గంటల గంటల తరబడి చేసేటువంటి అనాలసిస్, సంవత్సరాలు సంవత్సరాలు అర్థం కాని విషయాలు ఒక కార్టూనిస్ట్ చెప్పగలుగుతాడు చెప్పగలుగుతాడు సార్.
అవును.
ఈయన ఏమంటున్నాడు, రాజకీయ నాయకులు ఎప్పటి నుంచో చాలామంది మీద కార్టూనిస్టులు బాడీ షేమింగ్ చేస్తారు అది అని చెప్పేసి. ఈయన లెక్క ప్రకారం తీసుకుంటే గోడల మీద పెయింట్లు వేసే వాళ్ళని, లేకపోతే వివిధ కళాకారులని అందరినీ తప్పు పట్టాల. అంటే వాళ్ళందరినీ ఇంకా వాళ్ళందరినీ సత్కరించినట్టు Ram Gopal Varma కూడా అంటే ఆయన కాళ్ళు నాకుతాడు కదా సార్, అది ఏందయ్యా ఇది తప్పు కదా ఆయన సమాజంలో ఎవరైనా అంటే చూస్తే చూడు లేకపోతే లేదు, నా ఇష్టం, నా నాలుక ఏదా ఏదానైనా నాకుతుంది అన్నట్టుగా ఆయన బిహేవ్ చేస్తాడు.
నా ఇష్టం.
మరి ఇంకా సమాజంలో ఉండే మహిళల్ని ఏ విధంగా చేశాడు Ram Gopal Varma, ఆయన ఏ విధంగా సినిమాలు తీస్తాడని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే, దాంట్లో కొత్తగా మాట్లాడాల్సిన విషయం ఏం లేదు.
అలా కాళ్ళు నాకటం కూడా కరెక్టే అంటాడా Dasari Vignan?
నేను అదే అంటున్నాను సార్, అదే వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు ఇతర మహిళల ప్లేస్లో వాళ్ళ కుటుంబ సభ్యులు ఉంటే దాన్ని కూడా సత్కరించవలసినదిగా కోరుతున్నాము.
ఓకే.
నేను ఏమంటున్నానంటే సార్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, Ram Gopal Varma గారు ట్విట్టర్లో మీరు ఇందాకన్నట్టు ఒక బఫెలోకి మూడు రకాల షేపులు పెట్టేసి మార్ఫింగ్ చేసి,
మూడు దున్నలకి ముగ్గురు తలలు తగిలించారు.
it's not a cartoon, morphing, clearly morphing అంటే కార్టూన్కి వ్యంగ్యానికి మార్ఫింగ్కి తేడా తెలియకోకుండా మాట్లాడే వ్యక్తికి మనం చెప్తున్న మాటలు సార్ ఇవి.
Yes, it's called morphing. Yes.
నేనేమంటున్నానంటే ఈ మార్ఫింగ్ చేసి ఒక కార్టూనిస్టు ఒక తప్పును దాంట్లో ఒక థీమ్ ఉంటుంది, ఆ థీమ్ అనేది ప్రజలకు అర్థమయ్యే విధంగా బొమ్మల రూపంలో ఒక మెసేజ్ ఇస్తాడు. ఇప్పుడు Ram Gopal Varma ఏం మెసేజ్ ఇస్తున్నాడు? కాళ్ళు నాకండి, విచ్చలవిడిగా సమాజాన్ని భ్రష్టు పట్టించే విధంగా ఒక వ్యవస్థను గబ్బు పట్టించేయండి, హిందూ వ్యవస్థను. ఇవన్నీ మనం మీడియా ముఖంగా ఉన్నాం కాబట్టి సార్, అంటే మనము సభ్యత సంస్కారము కొన్ని అడ్డు వస్తాయి మనకు. ఏమంటున్నానంటే ఇతను ఇదే వీళ్ళ కుటుంబ సభ్యులు థాయిలాండ్లో మూడు ఫోటోలు ఉంటాయి సార్, అంటే థాయిలాండ్ బీచ్లో బికినీలతో ఫోటోలు ఉంటాయి, ఫోటోలు ఉంటాయి అనుకోండి.
ఓకే. ఓకే.
వీళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నటువంటి మహిళల ఫోటోలు ఈయన ఫోటో తీసుకొని పోయి ఆడ మార్ఫింగ్ చేసి ఎందుకు మీరు తీసుకోలేకపోతున్నారు, మా ఇంట్లో కుటుంబ సభ్యులే కదా, మా ఇంట్లో ఉన్నటువంటి మహిళల కార్టూనే కదా, మరి గతంలో అందరినీ సత్కరించారు, మరి మా కుటుంబ సభ్యులను కూడా ఎందుకు సత్కరించరు అని చెప్పేసి నువ్వు అని ఉంటే, ఆ మాట అని తర్వాత ఈ ఆర్గ్యుమెంట్స్ చేసింటే చాలా పద్ధతిగా ఉండేవి సార్.
అది వ్యంగ్యం, అదొక కార్టూన్. ఉండేది.
ఏదో కూర్చొని
చిన్న సైజు సీంబోతు నల్లగా ఉన్నాడు వీడు.
నే నేనేమంటున్నాను సార్, అతని బాడీ షేమింగ్ కంటే అతని కంటే బుద్ధి లేదు, జ్ఞానం లేదు.
బాడీ షేమింగ్ అంటే కరెక్ట్ అంటున్నాడు ఆయన.
అంటే సరే, ఇప్పుడు అతను మాట్లాడేటువంటి మాటల్లో బేస్లెస్ ఆర్గ్యుమెంట్స్, ఎక్కడా అతను మాట్లాడే మాటల్లో ఒక ఇది ఉంది. ఆడ అడిగిండేది ఏంది, మార్ఫింగ్ గురించి యాంకర్ క్వశ్చన్ అడిగితే ఈయనేం చెప్తున్నాడు, కార్టూన్ అంటాడు, రెంచేపు వ్యంగ్యం అంటాడు, కంప్లీట్ కంప్లీట్గా డైవర్ట్ చేసేసాడు టాపిక్.
వ్యూహం సినిమా తీయటం తప్పేంటి అంటాడు. అసలు వ్యూహం సినిమా తీయటం వలన కేసు పెట్టడం ఏంటి అంటాడు. వ్యూహం సినిమా మీద కేసు ఎవరు పెట్టారు?
ఇప్పుడు సెన్సార్ బోర్డు వాళ్ళు సెన్సార్ ఇచ్చారు, మార్ఫింగ్లు చేసి ఏంది మహిళల ఫోటోలకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, Pawan Kalyan గారు ఫోటోలు పెట్టి సెన్సార్ బోర్డు పర్మిషన్ ఇవ్వదు.
ఎవరు?
అది మాట్లాడుతున్నాడా? చెప్పట్లే. లేకపోతే ఒక బఫెల్లోకి వివిధ రకాల రాజకీయ నాయకుల ఫోటోలు పెట్టి మార్ఫింగ్ చేసి ట్వీట్ చేసి అని చెప్పేసి సెన్సార్ బోర్డు పర్మిషన్ ఇవ్వదు. అంటే ఇవి కూడా అంటే జనాల్ని ఏదో రకంగా, ఏ ఆర్జీవీ ఏమన్నా స్వాతంత్ర సమరయోధుడా, ఏదో కూర్చొని నాలుగు మాటలు, ఏదో నాలుగు బుక్కులు, ఆయన కూడా నాలుగు బుక్కుల్లో చదివేటవి కదా సార్ చెప్పేది, ఎవరో ఒకరు రాసిండేటివే ఆయన స్టైల్లో చెప్తాడు.
అంతే అంతే,
ఇప్పుడు నేనైనా అదే కదా సార్, ఎవరైనా సృష్టిలో ఎవరి నుంచి ఒకరొకరు జ్ఞానాన్ని సంపాదించి దాన్ని ఎవరి స్టైల్లో వాళ్ళు చెప్పడమే ఒక కొత్త బుక్ తయారవుతుంది అంతే.
అవును.
ఇప్పుడు Ram Gopal Varma అనేటువంటి వ్యక్తి ఒక ఒకనొక సమయంలో గొప్ప డైరెక్టర్ అని చెప్పేసి సినిమా ఇండస్ట్రీ కూడా పోయిన సందర్భము. వసుదేవుడంతటి వాడు గాడిద కాళ్ళు పట్టుకున్నాడంట సార్ సమయం కాని సమయంలో.
ఎస్,
మరి ఆయన ఎటువంటి రాజు అందరికీ తెలిసిన విషయమే వసుదేవుడు. అంటే పరిస్థితులు అనుకూలంగా ఆయన అక్కడ గాడిద కాళ్ళు పట్టుకుంటే ఈయన ఆడోళ్ళ కాళ్ళు పట్టుకుంటున్నాడు.
పట్టుకుంటాడు.
పోనే పట్టుకుంటే పట్టుకున్నాడు, అది గౌరవంగా పట్టుకున్నాడంటే లేదు, అసభ్యంగా మహిళలు కూడా చీత్కరించుకునే విధంగా, సభ్య సమాజము తలదించుకునే విధంగా, ఇంట్లో మహిళలు ఎందుకు పుట్టాడా అని చెప్పేసి తన తల్లి బాధపడేంత విధంగా, తన కూతురు వదిలేసేంత విధంగా, అందరూ వదిలేసి ఇలా నా ఇష్టము నా లైఫ్ అని చెప్పేసి సమాజాన్ని తప్పుదో పట్టి పట్టిస్తున్నటువంటి ఈ వ్యక్తిని,
సన్మానించమంటాడు ఈ అజ్ఞాని.
ఈ dasari vignan అనేటువంటి వ్యక్తి విజ్ఞానం లేకపోయినప్పటికీ అజ్ఞానిగా మాట్లాడుతున్నటువంటి మాటలు సమర్థనీయం కాదు.
ఎస్, అసలు అక్కడ ప్రశ్న ఏంటంటే మార్ఫింగ్ ఫోటోల గురించి కేసులు పెట్టారు. ఈయనేంటి వ్యూహం సినిమా తీయడం తప్ప ఎందుకు కేసులు పెడతారంటే వ్యూహం సినిమా మీద కేసు ఎవరు పెట్టాడు?
ఇప్పుడు ఇప్పుడు వ్యూహం సినిమా మీద ఎవరు పెట్టారు కేసు? జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్లో ఏమని మాట్లాడతాడు, ఆ Ram Gopal Varma సెన్సార్ బోర్డు కూడా ఇచ్చింది, ఎక్కడా దాని గురించి కేసు లేదండి. క్లియర్ కట్గా మార్ఫింగ్లు చేసి అసభ్యకరంగా పోస్టులు పెడుతున్నారని చెప్పేసి కేసు పెట్టడం జరిగింది. దీని గురించి మాట్లాడు dasari vignan అంటే అజ్ఞానిగా మాట్లాడడం అనేది ఇది పద్ధతి కాదు. ఇదే ఇది తెలంగాణ రాష్ట్రమైన ఏ రాజకీయ నాయకుడినైనా మనం గౌరవించుకోవాలి. దాన్ని ఈ విధంగా చేయడం అనేది సమర్థనీయం కాదు. ఒక మహిళలకి వీళ్ళ ఫోటోలు పెట్టేసి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆ విధంగా మాట్లాడుకుంటే, పిఠాపురంలో మహిళను పెట్టాడు Pawan Kalyan గారికి ప్రత్యర్థిగా, మంగళగిరిలో ప్రత్యర్థిని ఎవరిని పెట్టారు? మహిళను పెట్టారు.
మహిళను పెట్టాడు.
హిందూపూర్లో ఎవరిని పెట్టారు మహిళల్ని?
బాలకృష్ణ గారికి ప్రత్యర్థిగా. అంటే ఏంది, ఎవరు చేశారు ఇవన్నీ? ఎవరి మీద మీరు సినిమాలు తీయాలి? అంటే నేనేమంటున్నానంటే సార్, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారితో తప్పు లేకపోతే చంద్రబాబు ఇలాంటి వారిని ఒక తప్పు తప్పు అని చెప్పుకోకుండా అతను సత్కరించాలంటున్నాడు చూడు, వీళ్ళని కొట్టాలి సార్ ఫస్ట్.
ఎస్.
వీళ్ళని తీసిపోయి లోపలేసి భక్తి భయము బాధ్యత వచ్చేంత వరకు సమాజంలో బతకాలి అంటే ఈ విధంగా ఉండాల్సిందే.
వీడు ఎక్కడో హైదరాబాద్లో కూర్చుంటాడండి, సినిమాల గురించి రాస్తాడు. సినిమాల గురించి రాసేవాడికి కనీసం ఈ మాత్రం జ్ఞానం ఉండదా? వేరే రాష్ట్రం మీద ఇలా విషయం కక్కుతాడా వీడు?
ఇప్పుడు రామ్ గోపాల్ వర్మను సత్కరించుకోవాలన్నప్పుడే అతని యొక్క పరిస్థితి ఏ మానసిక పరిస్థితి ఏ స్థాయిలో ఉందనేది, అటు అతను కూడా ఎటువంటి వ్యక్తి అనేది అక్కడ అర్థమవుతుంది.
ఎస్ ఎస్ ఎస్
ఇప్పుడు మహాభారతంలో ద్రౌపది వస్త్రాపహరణం చేస్తూ ఉంటే అందరూ ఖండించకపోగా ఒక లాస్ట్కు భీష్మ పితామహుడు కూడా ఖండించాడు.
అవును.
ఎందుకు? దుర్యోధనుడికి ఎక్కడ ఇతనితో విభేదిస్తే ఎందుకు వచ్చిన తలనొప్పి అన్నట్టు మౌనంగా ఉండిపోతాడు. అటువంటి పరిస్థితులు ఆయనకు కూడా దాపురిస్తాయి. వచ్చినప్పుడు ఆయన కూడా మౌనంగా ఉండిన దానికి శిక్ష పడింది. ఒక్కరే ఒకరు ఇది తప్పు అని చెప్తాడు అశ్వత్థామ.
అశ్వత్థామ. ఎస్.
మరి ఆయన చిరంజీవిగా మిగిలిపోయాడా లేదా? ఒరే పనికిమాలోడా దాసరి విజ్ఞానం, నీకు చెప్పేది ఏంటంటే నువ్వు ముందు ఈ పురాణాలు చదువుకో, దాని నుంచి నీతి నేర్చుకో. నువ్వు హిందువో ఇంకోటో ఇంకోటో పక్కన పెట్టు, మనము సమాజంలో బతుకుతున్నాం. నీలాంటి వాళ్ళు బతకాల్సిన ప్లేస్ ఏడంటే అడవులు, ఏంది జంతువులు, జంతువులు ఉండే చోట మీరు ఉండాలా.
జంతువులు ఉండే చోట అలాగే ఉంటాడు సీంబోతు లాగా ఆడి బాడీ షేమింగ్.
నేనేమంటున్నానంటే నువ్వు రామ్ గోపాల్ వర్మను సత్కరించుకోవాలన్నప్పుడే నువ్వు సభ్య సమాజంలో ఉండడానికి అర్హత లేదు అని చెప్పేసి నీకు నువ్వే సర్టిఫికేట్ ఇచ్చుకున్నావు.
ఎస్
ఇదే మాట పోయి మహిళల కాళ్ళు నాకేవాడు రామ్ గోపాల్ వర్మ, మహిళల్ని ఏ విధంగా వీడియోలు తీసి సమాజంలోకి చూడండి అని చెప్పేసి వదులుతున్నాడు. ఇవే మీ ఇంట్లో ఉండే మహిళలకు చూపించు, ఇవే వీడియోలు, ఇదే మ్యాటరు, ఇదే నువ్వు ఏదైతే చెప్తున్నావో సత్కరించాలి అని చెప్పేసి ఇదే మాట పోయి మీ ఇంట్లో ఉన్నటువంటి మహిళలకు చెప్పు, కుటుంబ సభ్యులకు.
ఎస్
వాళ్ళు ఒప్పుకున్నారు అంటే నువ్వు సమాజంలో ఉండడానికి అర్హత ఉన్నట్టే. లేదు పనికి మాలోడా ఆయన దవడ పగల కొడితే నువ్వు అడవుల్లో ఉండాల్సిన పరిస్థితి ఖచ్చితంగా సార్.
అడవుల్లో ఉండాల్సిన అసలు
ఎందుకంటే ఒకరి తప్పును తప్పు అని చెప్పకపోతే భీష్మ పితామహును పడినటువంటి శిక్ష ఆరు నెలలు అంపశయ్య మీద. మరి ఇటువంటి వ్యక్తికి ఒక తప్పును తప్పు అని చెప్పకపోయినందుకే అంత శిక్ష. మరి ఈయనకి ఎంత శిక్ష వేయాలో మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం
తప్పును సమర్థిస్తూ సన్మానం చేయాలంటున్నాడు.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని తక్కువ అంచనా వేసి పేటరేగిపోతున్నాడు. వివిధమైనటువంటి వ్యాఖ్యలతో విచ్చలవిడిగా మాట్లాడుతున్నాడు. ఆ విచ్చలవిడితనాన్ని కూటమి ప్రభుత్వము కంట్రోల్ చేయవలసిందిగా కూడా ఆంధ్రప్రదేశ్ మహిళా సమాజం అభ్యుదయ సమాజం నుంచి నేను విన్నతి విన్నవించుకుంటున్నాను సార్ ప్రభుత్వానికి.
మరో సందర్భంగా వీడే ఈ దాసరి విజ్ఞానే మాట్లాడుతూ ఈ సీంబోతు వీడేమంటాడంటే, Ram Gopal Varma మీద కేసు ఎందుకు పెడతారు, ఆయన ఎవరిదన్నా పిల్లది జాకెట్ ఏమైనా చింపాడా అని అడుగుతున్నాడు వీడు.
సార్ నేను అదే ఇందాక అంటున్నాను సార్, థాయిలాండ్ పోయి వాళ్ళ ఇంట్లో మహిళల ఫోటోలు పెడితే ఇదే మాట మాట్లాడితే, లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యుల వాళ్ళ కుటుంబ సభ్యులపైనే ఇదే Ram Gopal Varma ఇందాక మీరు ఏదైతే ప్రశ్న వేశారో అదే జరిగితే అప్పుడు ఇదే మాట మాట్లాడాలి.
బిగ్నీలు ఉన్న బొమ్మలకి ఇంట్లో తల్లి చెల్లి పెళ్ళ ఫోటోలు. ఎస్,
అప్పుడు నువ్వు కూడా Ram Gopal Varma టూ అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది.
ఈ దాసరి విజ్ఞానం.
ఏదో నీ నీ పబ్లిసిటీ పీక్స్ ఉండా అంటే నీ పబ్లిసిటీ పిచ్చి కోసము మీడియా ముందుకు వచ్చి ఇష్టానురీతిగా మాట్లాడతాము, ఇష్టానురీతిగా ఒకరికి సపోర్ట్ చేస్తామంటే నీకు అంత అభిమానం ఉంటే Ram Gopal Varma పైన, ఆ దర్శకుడి పైన అభిమానం ఉంటే ఇప్పుడు అతన్ని జైల్లో వేస్తే తిండి పెట్టాల్సి వస్తుంది, లేకపోతే న్యాయ సహాయం కావాల్సి వస్తుంది, లేకపోతే ఆరోగ్యం బాగాలేకపోతే చూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది, లేకపోతే ఇంకా నా నీకు డబ్బులు ఎక్కువ ఉన్నాయి ఇట్లా పనికి మాలిన రివ్యూలన్నీ ఇచ్చుకుంటా నేను బతికేస్తున్నాను కాబట్టి నేను డబ్బులు బాగా వస్తాయి ముడతాయి కాబట్టి అని అనిపిస్తే నీకు నువ్వు ఆ డబ్బులు వెళ్ళి రామ్ గోపాల్ వర్మకి, లేకపోతే న్యాయ సహాయం చేయి, లేకపోతే జైల్లో వారానికి ఒకసారి ములాఖత్తు మిలాఖత్తు ఇస్తారు కదా సార్, ఇచ్చినప్పుడు పోయి కలిసేసి అభిమానం చూపించుకో.
ఎస్ సార్, ఫ్యామిలీతో ఫ్యామిలీతో ఆడవాళ్ళతో వెళ్ళమని చెప్పండి వెళ్ళి.
ఫ్యామిలీతో వెళ్ళి ఫ్యామిలీతో వెళ్ళి Ram Gopal Varma అక్కడ కూడా ఏమి చేసినా మీ కుటుంబ సభ్యుల పైన నువ్వు చూసుకుంటా సార్ మిమ్మల్ని సత్కరిస్తాను సార్ అని చెప్పేసి రామ్ గోపాల్ వర్మతో మాట్లాడి మీరు ఇష్టాన్ని మా ఇంట్లో మహిళల్ని ఏమైనా చేయొచ్చు సార్, మీరు మిమ్మల్ని మేము సత్కరించుకుంటామని చెప్పేసి చెప్పి బయటికి రా. అది అభిమానం ఉంటే నువ్వు చేయాల్సిన పరిస్థితి.
కంక్లూడ్.
నువ్వు వచ్చి మీడియా ముందుకు వచ్చి అదొక పనికి మాలిన డిబేటు, అవునా కదా సార్?
అవును, ఎస్.
అతను అన్ని మాటలు మాట్లాడుతున్నప్పటికీ యాంకర్ అనేవాడు ఖండించకపోగా ఇంకా కంటిన్యూ చేశాడు చూడండి సార్ వ్యూవర్షిప్ కోసము. ఈ ఏం మెసేజ్లు ఇస్తున్నారు సార్ వీళ్ళు? సార్ అది వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి మహిళలైనా, జనసేన అయినా, టీడీపీ అయినా, బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా, సిపిఐ అయినా, సిపిఎం అయినా, ఇంకో లోక్సత్తా అయినా, ఇంకో పార్టీ అయినా, ఏదైనా సరే సార్, రాష్ట్రంలో ఉండే మహిళా సమాజం మహిళల పట్ల రాజకీయాలు ఈ విధంగా చేయకూడదు సార్, మాట్లాడకూడదు కూడా.
ఎస్, అవును.
వాళ్ళు రాజకీయాలకు అతీతం, నచ్చితే మాట్లాడు, లేకపోతే కామ్గా అన్నీ ఉండాలి. ఏది మెగాస్టార్ చిరంజీవి గారు ఏం చెప్తారు సార్? మంచిని బయట చెప్పు, చెడు చెవిలో చెప్పు అంటారు. మరి అదే సినిమా ఇండస్ట్రీలో నువ్వు సినీ క్రిటిక్ కదా, మరి ఆయన మాట నువ్వు వింటున్నావా? ఇలాంటి వారిని సినిమా ఇండస్ట్రీ నుంచి కూడా బహిష్కరించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
ఎస్. ఎర్రబుక్క ఎర్రిబుక్క అంటూ కూడా కామెంట్ చేశాడు అదే Ram Gopal Varma. ఈరోజు కుక్కలాగా, పిచ్చి కుక్కలాగా పారిపోయి దాక్కొని ఉన్నాడు. వీడి దాసరి విజ్ఞానం చెప్తున్న ఈ సీంబోతు చెప్తున్న Ram Gopal Varma ఇవాళ దాక్కొని కనీసం తల బయటికి కనిపించడానికి కూడా భయపడిపోతున్నాడు.
అంటే నేను ఏమంటున్నానంటే సార్, nara lokesh గారు కూడా అంటే మన ఛానల్ తరపున నా తరపున ప్రత్యేకమైన విన్నపం, ఇలాంటి వారిని అతను సినిమాలు తీస్తాడు. సినిమాలో రామిరెడ్డి సీన్ అందరూ గుర్తు కదా సార్, ఆ మూవీ ఆ మూవీ పేరేంటి సార్?
ఎస్. అంకుశం.
అంకుశం మూవీలో రామిరెడ్డి గారు సినిమా మామూలుగా డైరెక్టర్సే కదా తీసేది, మరి ఈ డైరెక్టర్ కూడా నిజ జీవితంలో జరగాలి అని చెప్పేసి అంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాడు.
అవును. ఓకే.
nara lokesh గారికి నా తరపున ప్రత్యేకమైన విన్నపం, అంకుశం సినిమాలో ఉన్నటువంటి రామిరెడ్డి ఏదైతే సీన్ ఉందో అదే సీన్ Ram gopal varma గారికి రిపీట్ చేస్తే ఓహో రియల్లో కూడా మనం సినిమా తీసేకి బాగానే ఉంది, రియల్లో అనుభవిస్తే ఎలా ఉంటుంది అనేది డైరెక్టర్కి అనుభవం వస్తే ఇంకా మంచి సినిమాలు తీయడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను సార్. ఆయన మంచి డైరెక్టరే, ఎవరు కాదనేటువంటి వాస్తవము.
ఓకే.
మంచి డైరెక్టర్ కాస్త కొద్దిగా మంచోడు మంచోడు అంటే మంచం కింద ఏదో చేశాడని చెప్పేసి సామెత ఉంది కదా సార్, అట్లా అయిపోయింది Ram gopal varma పరిస్థితి.
అవును అవును అవును.
ఇప్పుడు ఆ డైరెక్టర్ని మనం మంచి వైపు తిప్పాలి అంటే రామిరెడ్డి సీను రియల్గా అతనికి చూపిస్తే తప్ప అతను కూడా మంచి సినిమాలు తీసే అవకాశం ఉండబోదు అని చెప్పేసి, అంటే ఆర్జీవీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, ఆర్జీవీ అభిమానులు కానీ రాముయిజం అభిమానులు కానీ వీళ్ళందరూ చాలా మిస్ అవుతారని చెప్పేసి నేను nara lokesh గారికి విన్నవించుకుంటున్నాను సార్.
చూపించాలి. ఎస్.
అతనికి ఖచ్చితంగా ఎక్కడున్నా పట్టకచ్చి అదే మహిళల మహిళల్ని అవతల యువతల నిలబెట్టేసి మధ్యలో రామిరెడ్డి సీన్ పోతుంది కదా సార్ పోలీసుల చేత, ఇప్పుడు నాకయ్యా కాళ్ళు నాకుతావా లేకపోతే మహిళల్ని ఏం చేస్తావు అని చెప్పేసి ఒక మెసేజ్ ఇవ్వాలి మొత్తం ఆర్జీవీ అభిమానులకి, అదేవిధంగా ఇలా సినీ క్రిటికల్ మాట్లాడే వాళ్ళకి, ఇంకా ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఒక మెసేజ్ ఖచ్చితంగా వెళ్తుందని చెప్పేసి నేను సదా నమ్ముతాను సార్.
ఓకే అండి. ఇంకా ఫైనల్గా ఈ సీంబోతు దాసరి విజ్ఞానికి ఏం చెప్తారో ఒకటి చెప్పండి, వాడికి అర్థమయ్యే భాషలో చెప్పండి.
ఆయన ఒక అజ్ఞాని అంతే సార్, సింపుల్.
ఓకే.
ఇప్పుడు
విజ్ఞాని కాదు అజ్ఞాని అంటారు.
అజ్ఞాన తిమిరాంధస్య ఉంది కదా సార్ శ్లోకము, గురు దక్షిణామూర్తి శ్లోకం ఉంది. తర్వాత యస్మిన్ యథావర్తి తవ్యయో మనుష్య తస్మిన్ తదావర్తి తవ్యం సధర్మ అని. ఏ మనిషి ఎలా బిహేవ్ చేస్తాడో అది సమాజానికైనా ఒక వ్యక్తికైనా. ఇప్పుడు మీరున్నారు సార్, మీరు నాతో ఎలా బిహేవ్ చేస్తారు, నేను మీతో అలా బిహేవ్ చేయడం అనేది ధర్మము, అది చెప్పారు.
ఎస్.
ఇప్పుడు ఈ సినీ క్రిటిక్ dasari vignan అనేటువంటి ఒక అజ్ఞానికి నేను కూడా ఇక రాబోయే రోజుల్లో నువ్వు ఇదే తరహాలో మాట్లాడితే ఖచ్చితంగా క్రమశిక్షణా చర్యలు తీసుకొనబడును అనేది అయితే ఖచ్చితంగా చెప్పగలను
సినీ క్రిటిక్ ఏపీ రాజకీయాలు అవసరం అంటారా? ఇట్లాంటి కుళ్ళు అవినీతి పరులు, అవినీతి జలగల్ని సమర్థించడం కరెక్ట్ అంటారా? ఒక సినీ క్రిటిక్ ఇది అవసరమా?
సార్. నేను మీకు ఎగ్జాంపుల్తో సుద్దా చెప్పాను. ఏమని చెప్పా? ఒక తప్పును తప్పు అని చెప్పకపోయినందుకే ఎలాంటి వ్యక్తికి ఎలాంటి శిక్ష పడిందో చూశారు.
ఎస్.
ఇలాంటి వ్యక్తిని, తప్పుగా మాట్లాడేటువంటి వ్యక్తిని తప్పు అని మనం కూడా చెప్పకపోవడం కూడా తప్పే అని నేనంట.
ఖచ్చితంగా ఇది తప్పు, నువ్వు ఇదే తరహాలో ముందుకు పోతే తప్పును, ఇది నేను తప్పు చేశానని నువ్వు ఒప్పుకునేంత వరకు మేము తప్పు చేస్తూనే ఉంటామని చెప్పి కూడా మనస్ఫూర్తిగా చెప్పదలుచుకున్నా.
ఓకే ఓకే అండి, thank you అండి.
నమస్తే.